Welcome to Tv8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మున్సిపాలిటీలోని ఇప్పటికే వాలంటీర్లు ఒక్కొక్కరుగా వచ్చి ఒక్కొక్క వార్డు నుంచి రాజీనామాలు చేస్తున్న విషయం మన Tv8 Vizag ఛానల్లో మీరు చూశారు. ఇప్పుడు నర్సీపట్నం మండలం మొత్తం అన్ని గ్రామాల్లోనూ వాలంటీర్లు వచ్చి మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. నర్సీపట్నం ఎంపీడీఓకు వారి పంచాయతీ కార్యదర్శులకు వీరంతా లిఖితపూర్వకంగా తమ దరఖాస్తులను అందజేశారు. దీంతో ఎంపీడీఓ క్షుణ్ణంగా పరిశీలించి పలు సూచనలు చేశారు. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి, సచివాలయ కార్యదర్శులకు సంబంధించి ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వస్తువులు కూడా వాలంటీర్ల దగ్గర ఉండకుండా జాగ్రత్తలు వహించాలని కూడా సూచించారు. ఈ నేపథ్యంలో మండలం మొత్తం అన్ని గ్రామాల నుండి వాలంటీర్లు రావడంతో అక్కడ ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది. ఎంతమంది వాలంటీర్లు రాజీనామా చేయడంతో వారంతా ఒక్క కుదుటున ఏం చేయాలో పాలుపోలేదు. అయినప్పటికీ ఎంపీడీఓ ఈఓఆర్డీతో కూడి పలు విధాలుగా వారందరికీ నచ్చజెప్పే ప్రయత్నం చేశారు, కానీ అవలేదు. అయితే నిబంధనలకు విరుద్ధంగానే ఎన్నికల నియమావళిని అనుసరించి మాత్రమే తాము నడుచుకుంటున్నామని వారు ఎంపీడీఓకి తెలియజేశారు. దీంతో చేసేదేమీ లేక వారందరి నుండి రాజీనామా పత్రాలను తీసుకున్నారు నర్సీపట్నం ఎంపీడీఓ. దీంతోపాటు వీరంతా సుమారు 2 గంటల ప్రాంతం వరకు మండు టెండలో సైతం వెయిట్ చేసి ఒకసారి రాసిన రాజీనామా పత్రాలను మరి ఒకసారి సరిచూసుకొని రెండోసారి మరలా రాసి కూడా వీరందరూ అందజేశారు. ఈ క్రమంలో వీరందరికీ పలు సూచనలు చేశారు. అయితే వీరు దరఖాస్తులు రాయడానికి అనేక రకాలుగా చంటి పిల్లలను తీసుకుని వచ్చి కూడా వీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఇప్పటికే గ్రామాల్లో అనేక సూటిపోటు మాటలు పడుతూ అనేకుల దగ్గర అనుమానాలకు వ్యక్తం చేస్తున్నారని, ఆ బాధలు పడలేకే రాజీనామాలు చేస్తున్నామని వీరంతా విలేకరులకు తెలియజేశారు. ఆ మాటలు కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు నాతవరం మండలంలో కూడా, మాకవరపాలెం మండలంలో కూడా సుమారు సగం గ్రామాలు ఈరోజు రాజీనామా పత్రాలు తెలియజేసి ఇచ్చినట్లు మండల అధికారులు తెలియజేశారు. రేపు పూర్తి స్థాయిలో అందరూ వాలంటీర్లు రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇదంతా కూడా కొన్ని రాజకీయ పార్టీలకు అనువుగాను మరికొన్ని రాజకీయ పార్టీలకు మైనస్గాను ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుందని వారితో మాట్లాడిన తర్వాత వారి మనోభావాలను బట్టి అర్థమవుతోంది. అయితే ఇప్పుడు వారి అభిప్రాయాలను కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you Tv 8 Vizag, me MA Raju.
ప్రవర్తన నియమావళి ఉంది. అది మీరు ఎలక్షన్ పరిధిలోనే ఉన్నాం. మన మీద ఎలాంటి ఎలక్షన్స్ అయినా యాక్షన్, మన మీద యాక్షన్ తీసుకునే అధికారం ఎలక్షన్ కమిషన్కి ఉంది. దయచేసి మన లిమిటేషన్స్ లో మనం ఉండే మన పనులు చేయాలి. లేదు అనుకుంటే మా అధికారులు కానీ ఎవరికైనా సరే ఇది భవిష్యత్తుకి మనకి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయి. వాలంటీర్స్ ముఖ్యంగా నేను చెప్పేది అదే. ఈ అంశాన్ని మీ దృష్టిలో పెట్టుకుని మీరు కూడా ఎలక్షన్ నియమావళిని పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వన్స్ ఒక రిజిగ్నేషన్ ఇచ్చేసిన తర్వాత మేము ఒక ఫ్రీ బర్డ్ అంటే కుదరదు. ఎందుకంటే మన రిటర్నింగ్ ఆఫీసర్ గారు, కాన్స్టిట్యున్సీ రిటర్నింగ్ ఆఫీసర్ గారు పొలిటికల్ లీడర్స్ కి మీటింగ్ పెడతా ఉంటారు. స్వీప్ యాక్టివిటీస్ అని చెప్పి ప్రతి గ్రామంలో కూడా మీటింగ్లు పెట్టి పబ్లిక్ ని అవేర్నెస్ చేస్తా ఉన్నారు. మండలంలో మేము అధికారులందరూ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రవర్తన నియమావళి చెప్పడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కొక్కరు కూడా ఎంతో కేర్ఫుల్ గా మనం ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఓటు మన భవిష్యత్తును మారుస్తుంది. ఒక ఓటు మన భవిష్యత్తును మారుస్తుంది. కాబట్టి మనందరం కూడా మన ఓటుని మనం వేసేటప్పుడు చక్కగా మీరు ఆలోచించుకుని మీ సొంత నిర్ణయం తీసుకుని ఓటు వేయాల్సిన బాధ్యత ఉంది. ప్రతి పౌరుడికి కూడా ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇది చాలా ఉత్తమమైన హక్కు. ఎవరు చాలా దేశాల్లో లేని హక్కు ఇది. రెండోది ఏంటంటే 200 సంవత్సరాలు మన నాయకులు పోరాడి ఎన్నో ప్రాణాలు త్యాగాలు చేసి మన స్వతంత్రం తీసుకొచ్చి మనం అంటూ ఒక రాజ్యాంగాన్ని రాసుకుని మనందరికీ ఒక హక్కులు కల్పించారు. ఆ హక్కులు అతి విలువైన హక్కు ఓటు హక్కు. ఎందుకంటే మనల్ని పాలించే నాయకులను మనమే ఎన్నుకుంటున్నాం కాబట్టి దయచేసి నిర్లక్ష్యంగా ఉండొద్దు ఓటు విషయంలో. మీ ఆలోచనలు చక్కగా ఆలోచించుకుని, అందరూ చదువుకున్నారు కాబట్టి చక్కటి నిర్ణయాలు తీసుకోండి. ఎలా
ఇలా ఎంపీడీఓ మాట్లాడిన తర్వాత వీరంతా రాజీనామా పత్రాలు ఇచ్చేసి కార్యాలయం నుండి ఒక పండగ వాతావరణంలో వీరంతా బయటకు వస్తున్నారు. ఒకప్పుడు వాలంటీర్ ఇంటర్వ్యూలకు కూడా ఎంత ఎక్కువ మంది జనాలు వచ్చి ఉండకపోవచ్చు. కానీ ఈరోజు వాతావరణం అక్కడ చూస్తే ఒక రకంగా చాలా భారీ స్థాయిలో జనాలు వచ్చారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయం ప్రహరీ గోడ దాటిన తర్వాత మెయిన్ రోడ్డుపై వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేసేందుకు కొంతమంది వాలంటీర్లు విలేకరుల ముందుకు వచ్చారు. ఇప్పుడు వారి మాటలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you. Tv 8 Vizag, me MA Raju.
Narsipatnam మండలం మేము ఈరోజు వాలంటీర్లు అందరం కూడా 9 పంచాయతీల నుంచి మాకు భయాందోళనగా కలిగిస్తున్నారు టీడీపీ నాయకులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అలాగే కొంతమంది నాయకులు చాలా ఇబ్బందిగా పెడుతున్నారు. కాబట్టి ఈరోజు మా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి 9 పంచాయతీల నుంచి కూడా వాలంటీర్లు అందరూ.
అందరికీ నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం గబ్బాడి గ్రామంలో నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను. మాకు టీడీపీ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. టీడీపీ వల్లని కాదు, బయటకు వెళ్తే మామూలుగా జనాలతో మాట్లాడినా సరే రాజకీయం చేస్తున్నారని చెప్పి మాకు వీడియోలు తీసి ఫోటోలు తీసి అప్లోడ్ చేసి మమ్మల్ని భయపెడుతున్నారు మమ్మల్ని. కాబట్టి మేము ఎంతో స్వచ్ఛందంగా సేవలు చేస్తున్నాము. అయినా సరే మమ్మల్ని భావోద్వేగానికి గురి చేస్తున్నారు మమ్మల్ని. మేము ఎటువంటి భేదం లేకుండా వీళ్ళు వాళ్ళు అనుకుంటే అందరికీ మేము సేవలు అందించాము. కానీ మమ్మల్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు. తెల్లారిపోతాడికి వెళ్ళి మేము ఫంక్షన్లు అయితే అందించే వాళ్ళమి. ఇప్పుడు మేము విధుల్లోంచి తొలగించడానికని చంద్రబాబు నాయుడు వాలంటీర్లు.